రెడ్డి గారు నమస్కారం.
నమస్తే అండి.
బ్రహ్మారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు అందరికీ నమస్కారం సార్.
ఆ!
<chuckles> పునీత్ రెడ్డి గారు నమస్తే. Good morning. అందరూ బాగున్నారా సార్?
ఆ! బాగున్నాను సార్.
ఆ, బాగున్నాం.
ఓకే. ఓకే. ఈరోజు శ్రీనివాసరెడ్డి గారి ఆహ్, తోటలో ఉన్నామండి. యాక్చువల్‌గా శ్రీనివాసరెడ్డి గారు, బ్రహ్మారెడ్డి గారు బ్రదర్స్. నేను చెప్తూ ఉంటాను. యాక్చువల్‌గా బ్రహ్మారెడ్డి గారి, శ్రీనివాసరెడ్డి గారి అపాయింట్‌మెంట్ దొరకడానికి మాకు సంవత్సరంన్నర పట్టింది. <laughs> సంవత్సరంన్నర తర్వాత అంటే ఆర్‌పిఎస్ దాని యొక్క రిజల్ట్ ఇదంతా కూడా అబ్జర్వేషన్ చేయడం అనేది జరిగింది సార్ వాళ్ళు.
ఏ
దాని మీద ఈ సంవత్సరం అంటే ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఆహ్, నర్సరీ దగ్గర నుంచొని కూడా విత్తన శుద్ధి దగ్గర నుంచొని కూడా ఆహ్, స్టార్ట్ చేశారు. ఆహ్, నారుమడి యాజమాన్యంలో సక్సెస్ అయ్యారు. ఎలా సక్సెస్ అయ్యారు? తర్వాత ఇప్పుడు ప్రధాన పొలంలో పెట్టి సెప్టెంబరు రెండో తారీఖు అనేది ఆహ్, ఈ ఈ ఆ!
ఐ ఐదో తారీఖు సార్. ఐదో తారీఖు.
సెప్టెంబరు ఐదో తారీఖు ఈ ప్లాట్ అనేది నాటడం అనేది జరిగింది. ఇప్పుడు ఓవరాల్‌గా ఆహ్, శ్రీనివాసరెడ్డి గారి, బ్రహ్మారెడ్డి గారి, పునీత్ రెడ్డి గారి యొక్క అంటే వారి యొక్క ఈ నెల పదిహేను రోజులలో వారు గమనించిన రిజల్ట్స్ అనేది విత్తన శుద్ధి చేసిన దానికి, విత్తన శుద్ధి చేయని దానికి ఎలాంటి డిఫరెంట్ అనేది కనబడుతుంది అనేది వారి మాటల్లో విందాము. బ్రహ్మారెడ్డి గారు ఆహ్, చెప్పండి సార్ ఒక్కసారి మీ యొక్క అనుభవం.
ఆ!
శ్రీనివాసరెడ్డి గారు మీరు అంటే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు యాక్చువల్‌గా శ్రీనివాసరెడ్డి గారు గిట్లా.
ఆ!
ఆహ్, ఈ నెల పదిహేను రోజులలో మీరు అంటే ఈ తోటలలో గమనించిన విధానం ఏంటి సార్ మీరు?
ఈ ఆర్పిఎస్ శుద్ధి వల్ల విత్తనం చేసినప్పుడు బాగుంది, అది రిజల్ట్ వచ్చింది అది నార్మల్లో.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత మేము వేసిన తర్వాత కూడా గ్రోతింగ్ అది కనపడుతుంది బాగానే.
Okay sir.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నలభై ఐదు రోజుల్లో ఈ స్టేజ్లో ఉంది.
నెల పదిహేను రోజులా సార్ ఇది?
ఆ!
ఉమ్.
అవును.
ఓకే. ఓకే.
నలభై ఐదు రోజులు ఈ స్టేజ్కి వచ్చింది.
ఓకే.
ఇక నుంచి మళ్ళీ చూడాలి. ఇక ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది
ఓకే. ప్రస్తుతానికి బాగానే ఉంది. ఓకే. బ్రహ్మారెడ్డి గారు మీ అబ్జర్వేషన్‌లో అంటే ఇక్కడ మొక్క, దాని ఎదుగుదల, దాని గ్రోతింగ్ ఇదంతా కూడా
ఆ! ఆ! బాగుంది సార్. నలభై నలభై ఫార్టీ ఫైవ్ డేస్‌లో ఇట్లా ఉందంటే పర్లేదు.
ఆ!
మన ఆర్‌పిఎస్‌ని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఆ! ఇప్పటివరకు పనిచేస్తుంది.
ఓకే.
తర్వాత ముందు ముందు మనం చూడాలి. ఇప్పటివరకైతే బెటర్ అండి, బాగుంది.
ఓకే.
మన నలభై ఐదు రోజుల్లో తోట ఇట్లా ఉందంటే మీకు కూడా అర్థమై ఉండాలి దాదాపు నాకు తెలిసి.
ఆ! ఓకే. ఓకే.
తర్వాత గ్రోతింగ్ అని చూడండి అది.
ఓకే.
ఆ, ఇట్లా ఉన్నప్పుడు తోట కూడా ఆగదు సార్, ఇంకా పెరుగుతూ ఉంటుంది ఇక.
ఓకే.
కా కాసుకుంటా పెరుగుతుంది సార్ ఇది.
ఓకే.
ఆ ఫ్లవరింగ్ కానీ అన్నీ చూడండి ఎట్లా ఉందో.
ఓకే.
ఆ, అంటే పెరగ పెరగటం కూడా కాదు,
క్వాలిటీ.
ఆ!
కాసుకుంటా పెరుగుతుంది ఇది.
కాసుకుంటూ పెరుగుతుంది.
దా పెరుగుతుంది. దానివల్ల మనకి రేపు ఈల్డింగ్ మనం ఎన్ని అనుకుంటే అన్ని తీయొచ్చు.
అంతేనా సార్?
ఆ, అది సార్.
ఓకే. ఓకే. ఓకే.
ఆ,
ఇది అంటే ఆహ్, రైతుల మాటల్లో, మీరు బ్రహ్మారెడ్డి గారి మాటల్లో, శ్రీనివాసరెడ్డి గారి మాటల్లో ఇది మొదటి దఫా రిజల్టు.
అవును. అది
అంటే ప్రాథమికంగా నార్మడ్
అది మామూలుగా న- నర్సరీలో మీరు ఆర్పిఎస్ కలపటం వల్ల ఇలా ఉంది.
ఓకే.
ముందు ముందు మీ సలహాలు ఇస్తే దాన్ని బట్టి ఇంకా మేము చేసుకుంటూ వెళ్తాం sir.
Okay. Okay. Okay sir. Thank you. ధన్యవాదాలు. ఇప్పుడు నర్సరీ యాజమాన్యంలోనే సక్సెస్ అయ్యాము.
Success hundred percent hundred percent
ఇప్పటి వరకు hundred percent success అయ్యాము. విత్తన శుద్ధి, ఆర్పిఎస్ పైన స్ప్రేయింగ్స్ ఇదంతా కూడా బాగుంది. ఇప్పటి వరకు విత్తన శుద్ధి చేసిన దాంట్లో గమనిస్తూ ఉన్నాం ఏందనంటే నలభై ఐదు రోజుల వరకు ఆ విత్తన శుద్ధి చేసిన ఆ పవర్ అనేది ఉపయోగపడుతుంది అనేది మేము అనుకుంటున్నాం అనేది రైతులు చెప్తూ ఉన్నారు. ఇదంతా కూడా చూడండి. యాక్చువల్గా అంటే గ్రోత్ కూడా మీరు గమనించండి. ఈ రకమైన గ్రోత్ అంటే కింది నుంచి అని కూడా ఏంటంటే పంగలన్నీ కూడా రావటం అనేది మొక్క ఫస్ట్ ఏంటంటే హెల్దీగా ఉంది. అంతేనా రెడ్డి గారు?
అవును సార్, హెల్దీగా ఉంది.
మొక్క ఏందనంటే
చిట్టాకు అండి, మన కాసే దశలో ఉంది చూడండి చిట్టాకు.
ఓకే. చిట్టాకు హెల్దీ హెల్దీ దశ మొత్తం ఎక్కడ చూసినా కానీ ఏంటంటే వైరస్ అనేది కనబడతలే సార్.
చిట్టాకు కాసుకుంటూ వస్తుంది. అసలు లేదు, ఏది ఒక్క చెట్టు కూడా లేదు సార్ అసలు.
వైరస్ అనేది లేదు, ఒక్క చెట్టు కూడా వైరస్ లేదు.
అవును, లేదు.
తెలుగు రాష్ట్రాలలో రైతులందరూ కూడా ఇప్పుడు వైరస్ వస్తుంది, మొక్క అంతా కూడా ఆరోగ్యంగా లేదు, నలభై ఐదు రోజులల్లో ఎట్లేసిన మొక్కలు అట్నే ఉన్నాయి అని చెప్పి నాకు ఫోటోలు పెడుతూ ఉన్నారు. కానీ శ్రీనివాసరెడ్డి గారు యాజమాన్యం, బ్రహ్మారెడ్డి గారి సలహాలు, యాజమాన్యం ఇదంతా కూడా ఒక అద్భుతమైన దిగుబడి. వాస్తవంగా ఏంటంటే రైతులు మిర్చి పంటలో దిగుబడులు రావట్లేదు, పదిహేను నుంచో ఇరవై క్వింటాలు అనేది మన ప్రాంతంలో ప్రధానంగా తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలో ఇది ఇప్ప ఇక్కడి వరకు పడిపోయినాయి. మా కాన్సన్ట్రేషన్ ఏంటంటే ఆర్పిఎస్ వాడుతున్న రైతులు విత్తన శుద్ధి దగ్గర నుంచి అని కనుక మంచిగా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా నలభై నుంచోని యాభై క్వింటాల దిగుబడి అనేది ఆ ఫోకస్లో మేము పనిచేస్తూ ఉన్నాం. రైతులందరూ కూడా కోఆపరేషన్ చేసి సపోర్ట్ కనుక చేయగలిగితే, సపోర్ట్ చేసిన రైతులకు హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే నాలెడ్జీతో పాటు ఏంటంటే దిగుబడి అనేది కూడా ఆశించినంతగా రావటానికి అవకాశం ఉంది. ఇక్కడ బ్రహ్మారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఎంతో అంటే నాకు యాక్చువల్గా ఏంటంటే ఒక సైంటిఫిక్గా వ్యవసాయం, సైంటిఫిక్ వ్యవసాయం అనేది ఈ రోజులల్లో చాలా అవసరం. ఎందుకోసం అనంటే ఏది పడితే అది చేయటం అనేది కాకుంటే ఏంటంటే ఒక పద్ధతి ప్రకారంగా వ్యవసాయం అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రైతులందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి భవిష్యత్తులో. అంటే ఈ పచ్చదనం అనేది మా కాన్సన్ట్రేషన్ ఏంటంటే ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ని వాడిన తోటలకు మిగతా తోటలకు డిఫరెంట్ ఏంది అన్నప్పుడు మే నెల వరకు కూడా ఇదే పచ్చదనం ఉండాలి. ఈరోజు మొక్క ఏదైతే ఈ గ్రీనరీ కనబడుతుందో, నా అంటే నా ఈ తొమ్మిది సంవత్సరాల జర్నీలో మే నెలలోనే నేను ఎక్కువ వీడియోలకు ఎక్కువ నేను హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వేయటానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటా. రైతులందరికీ కూడా నేను అదే చెప్తాను. ఇప్పుడు గ్రోతింగ్ ఉండటంతో పాటు ఏంటంటే ఇదే గ్రోతింగ్ అనేది మే నెల వరకు కూడా ఇదే కంటిన్యూషన్ అనేది కావాలి. అది ఆర్పిఎస్ తోటి హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం అవుతుంది అని చెప్పి ఇక్కడ రైతులు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఇది సార్ ఆర్పిఎస్ యొక్క రిజల్ట్. నమస్తే అండి, నమస్కారం అందరికీ. నమస్తే.